Janasena పార్టీకి కేటాయించబడినటువంటి ఎన్నికల గుర్తుగా గాజు గ్లాసుని విస్తృతంగా ప్రచారం చేసి ఆంధ్ర నుంచి అమెరికా వరకు తెలుగు వాళ్ళు ఎక్కడున్నా విస్తృతంగా ప్రచారం చేసి గాజు గ్లాసు సింబల్ కి ఓటు వేసేలాగా ప్రజాస్వామ్యంలో ఒక కొత్త మార్పు తీసుకువచ్చేలాగా మనందరం కృషి చేయాలని అమెరికా శాన్ ఆంటోనియో నుంచి మేమందరం కూడా ఈ గాజు గ్లాస్ కి ఓటేయాలని చెప్పి ప్రచారం మొదలు పెట్టినాం. జై Janasena. అందరూ గాజు గ్లాస్ కి ఓటేయాలని చెప్పి మీరు కూడా ప్రచారం చేయండి ఒకసారి. జై Janasena.
గాజు గ్లాస్ కే మన ఓటు.
జై Janasena.
గాజు గ్లాస్ అని చెప్పండి.
గాజు గ్లాస్ కే మన ఓటు.
మొత్తానికి అందరూ చూస్తున్నారు, మొత్తం షేర్లు చేయండి. Janasena పార్టీకి కేటాయించబడినటువంటి ఎన్నికల గుర్తుగా గాజు గ్లాసుని విస్తృతంగా ప్రచారం చేసి ఆంధ్ర నుంచి అమెరికా వరకు తెలుగు వాళ్ళు ఎక్కడున్నా విస్తృతంగా ప్రచారం చేసి గాజు గ్లాసు సింబల్ కి ఓటు వేసేలాగా ప్రజాస్వామ్యంలో ఒక కొత్త మార్పు తీసుకువచ్చేలాగా మనందరం కృషి చేయాలని అమెరికా శాన్ ఆంటోనియో నుంచి మేమందరం కూడా ఈ గాజు గ్లాస్ కి ఓటేయాలని చెప్పి ప్రచారం మొదలు పెట్టినాం. జై Janasena. అందరూ గాజు గ్లాస్ కి ఓటేయాలని చెప్పి మీరు కూడా ప్రచారం చేయండి ఒకసారి. జై Janasena.
గాజు గ్లాస్ కే మన ఓటు.
జై Janasena.
గాజు గ్లాస్ అని చెప్పండి.
గాజు గ్లాస్ కే మన ఓటు.
మొత్తానికి అందరూ చూస్తున్నారు, మొత్తం షేర్లు చేయండి.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.